Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
ఇప్పుడు ఒకటి బ్రదర్, నేను ఏమిటంటే దీని డిస్కషన్ రాజ్యాంగం నేను రాయలేదు, మీరు రాయలేదు, పెద్దల నుంచి వస్తుంది. కాబట్టి రాజ్యాంగం ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా, అసెంబ్లీ రూల్స్ ప్రకారంగా చూస్తే ప్రతిపక్ష నాయకుడికి ఆ హోదా ఉంటుంది తప్పించి ప్రతిపక్ష నాయకుడు హోదా లేని వారికి ఇవ్వాలని అది మొత్తం చదివాను నేను, చాలామంది పెద్దలతో మాట్లాడాను. ఎక్కడ మరి నీకు నీ కోసం కొత్త కొత్త రూల్స్ ఏం పెడతావా? నీకున్న మేము నెంబర్ ఎంత? పదకొండా వన్ వన్. మరి నీకు రావాల్సిన నెంబర్ ప్రతిపక్ష నాయకుడు కాదు, ఎంత ఎంత నెంబర్ ఉండాలి? ఉందా నీకు?
ఎయిటీన్ ఉండాలి.
ఎయిటీన్ ఉండాలి. అంటే మా మామూలుగా నేను లాస్ట్ టైం రిక్వెస్ట్ చేశాను, మీరు రావాలండి. నా బాధ ఏంటంటే, సరే నువ్వు రావట్లేదు, నీతో పాటు ఇంకా పది మంది ఎమ్మెల్యేలు గెలిచారయ్యా, వాళ్ళ సమస్యల్ని అసెంబ్లీలో చెప్పుకునే అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వాలి. నువ్వు వాళ్ళు కూడా రా, నీతో పాటు వాళ్ళని కూడా వెళ్ళొద్దు అంటున్నావు. వాళ్ళు నాకు ఏదో ఫంక్షన్లో కలుస్తూ ఉంటారు విశాఖపట్నంలో, దీన్ని ఏమైనా వచ్చి మాట్లాడండి మీ అమ్మాయి మీ ప్రాంతం గురించి అంటే అసలు వెళ్ళొద్దని మాకు ఆర్డర్ ఇస్తారంటారు. ఏంటి ఇది తప్పు కదా ప్రజాస్వామ్యంలో? ఆ మిగతా పది మంది అన్నా వచ్చి కనీసం ఆ కాన్స్టిట్యున్సీ సమస్యలు మాట్లాడే అవకాశం ఇవ్వాలి కదా నువ్వు యాజ్ ఎ లీడర్, పార్టీ లీడర్గా. ఇది తప్పు అంటాను నేను, పద్ధతి కాదంటాను నేను.
అంటే ప్రతిపక్ష హోదా ఇచ్చేటువంటి అవకాశంలో స్పీకర్కు ఉన్నటువంటి విచక్షణ అధికారాలు కొన్ని ఉంటాయంట, అవి వాటిని బ- బేస్ చేసుకొని ఇవ్వచ్చు.
ఎక్కడ ఉంటాయి? ఎక్కడ నాకు కనపడలేదు విశేష అధికారులు ఎక్కడ కనపడలేదు నాకు. రాజ్యాంగం ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా నేను ఫాలో అవ్వాలా. స్పీకర్ని కాబట్టి నా ఇష్టం వచ్చిన నిర్ణయాన్ని నేను ఎక్కడ తీసుకుంటాను? చూశాను, అందరితో మాట్లాడాను, చాలామంది న్యాయ కోవిదులతో మాట్లాడాను. అందరూ కూడా చెప్పింది ఒకటే, మినిమం ఉన్న సంఖ్యలో ఎయిటీన్ మెంబర్స్ ఉంటే కానీ ప్రతిపక్ష హోదా రాదు నీకు. అది నీకు తెలియదు. నీ దగ్గర కూడా చాలామంది పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పట్లేదా నీకు?
అంటే ఢిల్లీలో లాస్ట్ టైము బీజేపీకి డెబ్బై సీట్లకు కానీ ఎనిమిది సీట్లే వచ్చినాయి. అప్పుడు బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇప్పుడు మాకు పదకొండు సీట్లు వచ్చినా కానీ రెండు వందల ఇరవై ఐదు సీట్లకు పదకొండు సీట్లు వచ్చినా మీరు ఎందుకు ఇవ్వట్లేదు? అక్కడ బీజేపీకి ఇస్తారు, మిగతా రాష్ట్రాలు అంద- అందరికీ ఇస్తారు, కానీ మీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఎందుకు జరగట్లేదు?
ఇక్కడ బీజేపీకి ఇచ్చారో లేదో నాకు తెలియదమ్మా. నేను మొత్తం స్టడీ చేశాను, దీని మీద అవగాహన వ్యక్తులందరితో మాట్లాడాను. అందరూ కూడా ఎక్కడా కూడా ఏ రూల్ కూడా ఎలాగ చెప్తున్నారు. లేని రూల్ ప్రకారం నేను ఎలా ఇస్తాను నీకు అవకాశం? స్పీకర్గా నా ఇష్టం ఉంటుందా?
నాకు కూడా నిబంధనలు ఉంటాయి కదా, కొన్ని కట్టుబాట్లు ఉంటాయి కదా. అంటే ఇప్పుడు కూడా చెప్పి అసెంబ్లీకి రండి, మీ సమస్యలు ఉంటే మాట్లాడండి, మీ సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడే అవకాశం యాజ్ ఎ స్పీకర్గా నేను అవకాశం ఇస్తాను. అంతేకాని రేలిపోయిన రూల్స్ అన్నీ పెట్టి నాకు అవకాశం ఇవ్వండి, ప్రతిపక్ష నాయకులు హోదా ఇవ్వండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి ఎంత టైం మాట్లాడతారో అంత టైం నాకు ఇవ్వండి అంటే ఎట్లా ఇస్తాను సార్?
సార్, ఇప్పుడు ఒక సభ్యుడు సభకు హాజరైనట్లు ఎట్లా పరిగణిస్తారు? బయట అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళిపోవాలి సార్, హౌస్లో కంపల్సరీ కూర్చోవాలి?
హౌస్లో రికార్డ్ అవుతుంది కదా సార్, హౌస్లో రికార్డ్ అవుతుంది కదా, లేటెస్ట్ టెక్నాలజీ అన్నీ వచ్చాయి.
అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టి సంతకం పెట్టి
అటెండెన్స్ రిజిస్టర్ కూడా ఉంది.
ఆ, కాదండి, ఇప్పుడు
అట్నుంచి అటు వెళ్ళిపోతారు
అవును, సభకు వచ్చే పెట్టాలి.
లాబీ లాబీలో ఉన్నటువంటి అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టేసి హౌస్లోకి ఏదో గడపలోకి వచ్చి కనిపించినట్టు కనిపించేసి వెళ్ళిపోదాం అంటే కుదురుద్దా?
అంటే ఇంతకుముందు ఎట్లా జరిగిందో నాకు తెలియదు, నాకు రాలేదు. కానీ నేను వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతిది కూడా రికార్డ్ అవుతుంది, ఎవరెవరు సభకు వస్తున్నారని. అటువంటి దొంగ సంతకాలు పెట్టే అవకాశం మాత్రం ఉండదు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. రేపు కొత్త కొత్తగా శాసనసభ కడుతున్నాం, ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ.
కాదు సార్, ఇప్పుడు అటెండెన్స్ రిజిస్టర్ కానీ లేకపోతే బయోమెట్రిక్ కానీ అన్నీ లోపల ఉంటాయి కదా సార్.
ఇంతకుముందు జరిగే
మరి మీరు అసెంబ్లీలో రిజిస్టర్ బయట పెట్టడం ఎంతవరకు కరెక్ట్?
పార్టీ ఆఫీస్కి వచ్చి కూర్చొని సంతకాలు పెట్టిన రోజులు ఉన్నాయి పూర్వం. పార్టీ లోపల ఆఫీసులు ఉంటాయి కదా అసెంబ్లీలో, సంతకాలు పెట్టి ఇంకో రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు అది కుదరదు, లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది.
అంటే వీళ్ళు అనేది వచ్చి నిజంగానే సంతకం పెట్టి వెళ్ళిపోతే అటెండెన్స్ ఉన్నట్టే కదా అని అంటున్నారు.
అదే అన్నారు. నిజంగా అంటే హౌస్లోకి రావట్లేదు, రాకుండా వెళ్ళిపోతున్నారని చాలా గతంలో జరిగాయి.
అవును, అదే.
ఆఫీస్కి రావడం, సంతకం పెట్టడం, వెళ్ళిపోవడం. వాళ్ళ ఆఫీస్ పార్టీ ఆఫీస్ ఉంటుంది కదా లోపల. అది కాదు నేను ఏంటంటే నువ్వు వచ్చినప్పుడు సంతకం పెట్టి అసెంబ్లీలో రా.
సార్ అంటే గత గతంలో చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు
ఏదైనా బయోమెట్రిక్ పెట్టే ఆలోచన ఏదైనా ఉందా?
ఇంకా అది కొత్త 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 అసెంబ్లీలో అన్నీ పెడుతున్నాం సార్, లేటెస్ట్ టెక్నాలజీ అని తీసుకొస్తున్నాం కొత్త అసెంబ్లీ.
సార్, స్కూల్లో అటెండెన్స్ రిజిస్టరు క్లాస్.
ఆ తర్వాత అసెంబ్లీ పన్నెండు రోజులే జరిగిందా? చంద్రబాబు నాయుడు గారు గౌరవ సభకు వస్తానని చెప్పి వెళ్ళిపోయాక పన్నెండు రోజుల పాటే జరిగినాయి సమావేశాలు.
అవును.
అరవై రోజులు జరగాలి. అరవై రోజులు రాకుండా ఉంటే
అంటే ఇక్కడ క్లారిటీ ఇవ్వాలి మీకు, అంటే మీకు తెలియదు కాదు, మీ అందరికీ అనుభవం ఉన్న వ్యక్తులు ఉన్నారు ఇక్కడ అందరూ కూడా. అసెంబ్లీ రన్ అయిన రోజులు రావాలండి, అరవై రోజులు. మధ్యలో పదకొండు రోజులు జరగవచ్చు, పది రోజులు జరగవచ్చు, అన్నీ కౌంట్ చేస్తే sixty days running day
Assembly running time.
running days session ఆన్లో ఉన్నప్పుడు Saturday Sundays also will be count, continuous session ఉన్నప్పుడు.
running days.
సార్ అంటే గతంలో చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన అగౌరవపరిచారు అదే సభలో.
ఇప్పుడు ఈయన సభకు వస్తే కూడా టీడీపీ నేతలు మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అగౌరవపరుస్తారని.
ఇది గౌరవ సభ అని చెప్పి స్పష్టంగా చెప్తున్నామమ్మా.
అటువంటి జరగదండి. ఎందుకు ఇప్పుడు సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరు అలా చేయరు కదా.
ఎందుకు సంస్కారవంతులు ఉన్నప్పుడు అలా జరగదు.
ఎందుకు ఊహించుకుంటున్నావు నువ్వు? నువ్వు చేసే కాబట్టి వాళ్ళు చేస్తారు, ఊహించుకుంటున్నావా?
మరింత సమయం ఇస్తామని జగన్కు చెప్పొచ్చు కదా సార్ మీరు.
సమయం ఎవరికి ఇస్తామండి? ఒక ఎమ్మెల్యేకి ఇచ్చిన సమయం నీకు వస్తుంది. ఈ పార్టీ లీడర్ అంటే ఒప్పుకుంటాం, ప్రతిపక్ష నాయకుడు ఎలాగ ఒప్పుకుంటామండి? చట్టం ఒప్పుకోదు కదా.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.